మన అన్న నర్సింగ్ అన్న అందరైతే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, ఎందుకంటే ఉజ్జయిని మాంకాలమ్మ టెంపుల్లో ప్రతి ఒక్కరు అన్నని గుర్తుపట్టని వాళ్ళు ఎవ్వరు లేరు. నమస్తే అన్న, అందరు బాగున్నారన్న?
చెప్పు. అందరికీ నమస్కారం. మీ యూట్యూబ్ ఛానళ్ళకు కోటెత్తి శరణార్థి. మేము ఇక్కడ ఉజ్జయిని మంకలం గౌపోతురాజు, నా పేరు నర్సింగ్. నేను ఇక్కడ అక్కయ్య చెల్లె ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటుంది. ఇవాళ ఇంకా జాతర ఇంకా టైం ఉంది, ఎందుకంటే మా చెల్లె ఉన్నంత ముందే తీసుకుంటే వాళ్ళు కూడా ఫ్రీ ఉంటారు. అట్లానే ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాను వస్తుంది. ఫస్ట్ ప్రోగ్రాం మా చెల్లెదే ఇంటర్వ్యూ ఇచ్చేది. ఇక గత అవకాశం వస్తే ఇంకా చాలా ఇంటర్వ్యూలు ఇస్తాం. వినయాది కూడా కొన్ని ఒక కొంచెం ఒక ఎనిమిది ఇంటర్వ్యూలు ఇచ్చినాం. ఇక్కడనే ఇంటర్వ్యూ చేసినాం, ఇక్కడ నల్లపోచమ్మ గుడి కూడా ఇంటర్వ్యూ చేసినాం. జై బోలో ఉజ్జయిని మాంకలమ్మ తల్లి.
జై అన్న. నమస్తే అన్న.
అందరు మంచిగా అమ్మ, అమ్మవారి దయ వల్ల.
సో అన్న, ఈసారి మన ఉజ్జయిని మాంకాలమ్మ జాతరలో ఎలా మీరు వేయబోతున్నారు, ఎలా వైబ్ తీసుకొస్తున్నారు, మీరు చెప్పాలా?
నా ఫస్ట్ నేను ఉజ్జయిని మాంకలం గుడి కారణం మా దినేష్ దినేష్ పోతరాజు అయిన వల్ల నేను గుడిలో ఎంట్రీ అయినా. అతని రుణం ఎప్పుడు మర్చిపోను. మళ్ళీ కామేష్ అన్న, రమేష్ అన్న, లక్ష్మమ్మ వీళ్ళు కూడా మమ్మల్ని చూసి మాకు అవకాశం ఇచ్చారు. ఇప్పటికీ అదే దారిలో మేము నడుస్తున్నాం. పోయిన మా దినేష్ అనేది చనిపోయాడు. మేము చనిపోవాలనుకోలే, మా తోడే ఉంటాడు, నా చిన్ననాటి స్నేహితుడు వాడు, నా గురువు, గురువులాగా స్నేహితుడు ఒక్కటే. మేము ఎన్నటికీ అతని పేరు మేము కించపరచాం. ఈ రోజు కానీ పోయిన ఏడాది కూడా కొంచెం బాధాకరం అనిపించింది లేడని, కానీ ఎప్పుడు మా తోనే ఉంటాడు మా స్నేహితుడు. మేము పోయిన ఏడాది కన్నా ఈసారి ఇంకా ఉచ్ ఆశతోని ఇంకా ఆశతోని ఇంకా మంచిగా చేయాలని, అమ్మ ఆశీర్వాదంతోని పెద్దల ఆశీర్వాదంతో ఇంకా మంచిగా చేయాలని వాళ్ళ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే అన్న. అన్న, సికింద్రాబాద్ బోనాలు అంటే ప్రతి
రేణుకా ఎల్లమ్మ అవతారం ఎట్లా ఉన్నదంట? బండారు ఎల్లమ్మ పైసి పూతరావే ఎల్లమ్మ.
ఒక్కరికి ఒక వైబ్ అన్న. ఎందుకు అట్లా మనం మాంకాలమ్మ గుడి కాడనే ఎందుకు అట్లా వైబ్?
వైబ్ అంటే అమ్మ తెలంగాణలో మనది పెద్ద గొప్ప పండుగ ఈ బోనాలు. ఇంటింటికి ఇంటి గుమ్మానికి ఒక కడపకు ఒక బోనం వెళ్తుంది. ఆ అమ్మవారు ఒకప్పుడు పంట పొలాలు పండకపోతుండే అమ్మ, అయితే అమ్మవారిని మొక్కుకుంటుండే రైతులు. అప్పుడు ఆ అమ్మవారు, ఇప్పుడు అమ్మవారి పేర్లు ఇప్పుడు పెట్టిండు, అప్పుడు అమ్మవారి పేరు లేకుండే గ్రామ దేవత అంటుండే అమ్మవారిని.
అవునన్న,
ఏ గట్టి మీద ఉన్న ఊరు పొలిమేర మీద అమ్మ గ్రామ దేవత అని అంటారు. ఎల్లమ్మ పోచమ్మ అని మంచి పేరు లేకుండే. ఇప్పుడు తెలుసుకొని పెద్దలు ఎల్లమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ కథ అంటే ఏంది, మైసమ్మ కథ అంటే ఏంది, పోచమ్మ కథ అంటే ఏంది, దుర్గమ్మ కథ అని వివరించి ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడు ఆ కాలంలో ఎవరు చెప్పలేము.
అవునన్న,
అప్పుడు పంట పొలంలో ఒక రైతు బియ్యము నీళ్ళు కరువు కాలు ఉన్నప్పుడు అమ్మవారికి మొక్కుకుంటుండే, అమ్మ నా పొలంలో బియ్యం వండితే ఫస్ట్ బోనం నీకు ఎక్కిస్తాం తల్లి అని అంటుండే. అప్పుడు రాక్షసుడు ఉంటుండే, ఆ బోనం చేసి ఆమె అమ్మవారు తీసుకోలేకపోతే ఆ బోనం నాశనం చేస్తుండే. అప్పుడు నల్లపోచమ్మ పోతరాజుని సృష్టించి ఇట్లా బోనం ఎక్కించిన వాళ్ళని అంతం చేయాలంటే ఇలా గావు కేక, గావు కేక అంటే భయంకరంగా వేషధారం వేసి ఈ వీరోగలు అంటే అమ్మవారు శూలమమ్మ.
ఓకే.
ఈ శూలాన్ని మాకు శక్తినిచ్చి వాళ్ళని తరిమి కొట్టి అప్పుడు గ్రామ ప్రజల నుంచి అమ్మవారిని ఊరేగింపు తీసుకుపోతుంది. ఇలా మూడు రకాల పోతురాజులు ఉన్నారు. ఒగ్గు పోతురాజు వేరు, అమ్మవారు శివ పోతురాజు వేరు, అమ్మవారు ఊరేగింపించే పోతురాజు వేరు, అమ్మ గావు పోతురాజు వేరు.
అంటే ఇప్పుడు మీరేం పోతరాజు అన్న?
మేము మంకలమ్మ ఉజ్జయిని మంకలమ్మ గావు పో బ్రాహ్మణ మంకలమ్మ.
అవును.
మేము యాట గీట గావు కొట్టాం, సొరకాయల గావు కొడతాం. సొరకాయల పరిశిష్టి అది మాకు గావులాకి ఇస్తారు.
అవును
మాకు పెద్దలు నేర్పించింది, మా గురువు నేర్పించింది, అదే విధంగా మేము పోతాం.
అవునన్నా. ఇంకొకటి ఏంటంటే పోతరాజు అనగానే కొంతమంది నిష్టగా అయ్యారు, కొంతమంది తాగేస్తారు, కొంతమంది నార్మల్ గా నిష్టగా వేస్తారు. ఎందుకట్లా?
అమ్మ ఒకప్పుడు పానకం ఉంటుండే, పానకం అంటే కళ్ళు. అమ్మవారికి శాఖ ఎక్కేది అదే. ఆ పానకాన్ని పోసి మాకు తీర్థంలాగా వస్తుండే. ఆ ట్రెండ్ పోయి ఇప్పుడు మందు ట్రెండ్ అయిపోయింది. ఇక్కడ ఇష్టం ఉన్నట్టు తాగేస్తున్నారు, ఇష్టం ఉన్నట్టు తాగేస్తున్నారు. ఆ తాగు మైకంలో ఏం చేస్తున్నారు కూడా అర్థమవుతుంది. కానీ అది తప్పు. అమ్మవారు పసుపు పడేటప్పుడు అప్పుడు పానకం లాగా పోస్తుండే. ఇప్పుడు మంకలమ్మ గుడిలో కూడా మాకు గావట్టినాక మాకు పానకం వస్తుంది. అదొక తీర్థం లాగానే తీసుకోవాలి. మందు తీరు తీసుకుంటే అలాగే ఉంటుంది.
అవునన్నా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ వస్తువులు ఉన్నాయి, ఇవన్నిటికి ఎందుకు మీరు అందరూ ఇట్లా లైక్ పూజ చేస్తారు అంటే అంటే దేనికోసం అన్న?
అమ్మ శాంతి పూజ చేస్తామమ్మ. ఏడాది ఇప్పుడు పండుగ అయిపోతుంది, పండుగ అయిపోయినాక మేము పక్క పెట్టేస్తాం సామాన్లు.
ఓకే.
బొడ్ర పండుగకి అవి ఇట్లా కొండ విషయం కూడా అప్పుడు కొబ్బరికాయ కొట్టి ఒక గుమ్మడికాయ కొట్టి తీస్తాం. ఈ అమ్మవారి సామాన్లే మాకు శక్తి. పూస కానీ, గజ్జ కానీ, ఈరోగల కానీ, శాలువ కానీ మాకు అమ్మవారు ఇచ్చిన శక్తులు ఇవి మాకు. ఇవి నేను ఉట్టిగా పోతే హే వాళ్ళని గుర్తుపడతారమ్మా, గుర్తుపట్టారు కదా. ఈరగోల, పసుపు, కుంకుమ, అరే భయంకరం ఉన్నారు. భయం ఏంటంటే దాని పోతరాజు సామాన్లు వేరు.
అవును.
అమ్మకు ఆభరణాలు ఎట్లనో మా ఒంటికి శక్తి ఇవి అట్లా. ఏమన్నా నిజర్ ఉంటుంది, నజర్ ఉంటుంది, దిష్టి కానీ ఏమున్నా ఎదురొచ్చే గాలి మేము ఈ వేషధారణ చూసే భయపడి వెళ్ళిపోతాయి అవి. కానీ ఈరగోలు ఎత్తి అతని మీద ఇట్లా అంటే ఆయనకు ఉండే అన్ని భయాలు రోగాలు అన్నీ వెళ్ళిపోతాయి.
అంటే ఇవి పూసలు ఇవన్నీ ఇట్లా గట్టి గట్టి కట్టుకుంటారన్నా, ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం కాదా?
కట్ బ్లడ్ ఆగిపోతుంది అమ్మ. ఇటు ఇప్పుడు ఎంతసేపు ఉంది ఇట్లా ఇట్లా మేము ఫైవ్ సిక్స్ ఓ క్లాక్ వేసి మేము వేషధారం బయటకు వస్తే మార్నింగ్ త్రీ ఫోర్ అవుతుంది. భరిస్తామమ్మ అమ్మ సేవ కోసం. అమ్మ సామాన్యంగా ఎవరికి సేవ అయ్యేది.
అవును.
ఏమైనా మాకు ఏదైనా మా అమ్మనే. అమ్మ ఆశీర్వాదం ఉన్న మాటికి ఇప్పుడు మాకు దమ్ము వస్తుంది. ఏమన్నా ప్రాణం పోయిన పర్లే మేము వేషం సచ్చేదాకా వేస్తాం.
అట్లా అనొద్దన్నా, అమ్మ ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతుంటారు.
నేనేమంటున్నా అంటే అమ్మ, కొందరికి మా పోతురాజులలో కొన్ని అనారోగ్యాలు, షుగర్ వచ్చి, ఇప్పుడు నాకు షుగర్ ఉంది,
అవును.
నా ఆమె శక్తిని ఎన్ని రోజులు ఇస్తుందో అన్ని దాకా చేస్తా. అమ్మ ఆశీర్వాదం ఉన్న రోజులు నేను అమ్మవారికి మంచిగా చేసుకుంటే నాకు మంచిగానే అవుతుంది. చెడు చేసుకుంటే ఇప్పుడు అన్నారు పోతురాలు ఇట్లా చేస్తున్నారని, చెడు చేసుకున్న వాళ్ళు ఇవాళ వేస్తారు రేపు అంటారు.
అవునన్న.
కొందరు ఇలా పోరలు పోరలు పోయిన ఆడ నుంచి మొత్తం పోరలు గలీజ్ చేస్తారు, పోతరాజు పేరుని నాశనం చేయడానికి వస్తారు.
అవునన్నా, ఈ టాపిక్ కూడా వస్తా. ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వేస్తున్నారు పోతురాజు, అట్లా వేయొచ్చా అంటే చిన్న పిల్లల నుంచి పెద్ద వరకు వేస్తూనే ఉన్నారు.
వేయొద్దు. చిన్న పిల్లగాడు అంటే మన ఇంట్లో నేను పోతరాజు చేస్తున్నా, నాకు అమ్మ మీద ప్రేమ ఉంది, పెద్ద అయినాక ఎప్పుడు ఏమవుతుందో తెలియదు.
ఓకే.
నా కొడుకును చిన్నప్పుడు వేసి వాని ఇంట్లోకి బోనం తీస్తే వాడు వేషం వేసుకొని అమ్మవారి దగ్గరికి ఆ పోతురాని అమ్మవారికి నా కొడుకు కూడా వేసిండు అమ్మ. రేపు పెద్దగా అయినాక అతను ఒక ఏజ్ పర్సెంట్ వచ్చినాక ఒక గురువుని పట్టుకొని వేయగలిగితే వేయండి, ఆ అవకాశం నీ ఆశీర్వాదం ఉంటే వేస్తాడు. అట్లా చీటింగ్ మాటికి ఇప్పుడు రోడ్డు మీద మేమే అమ్మ, ఇప్పుడు బ్లడ్ బ్లాక్ అయిపోయింది, మేము ఆడుతున్నాం, దమ్మొస్తుంటుంది.
అవును,
సంటి పిల్లని గుండె ఎంత ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఆ పోరని ఆడిపిస్తాడు, ఎంతసేపు అని ఆడతాడు,
ఎక్కువసేపు ఆడలేదు.
ఆడుట్లా దమ్మొస్తుంది.
అవును
ఆ పోరానికి ఏమనైతే ఏపిచ్చినోని బాధ్యత, ఆర్డర్ ఇచ్చినోని బాధ్యత. చాలా తప్పు చిన్నపిల్లని వేయడం చాలా చాలా తప్పు. వాళ్ళది ఊపిరి అనేది గుండె అనేది చిన్నగా ఉంటుంది.
అవును.
డీజే సౌండ్ ఇప్పుడు మనకే ఒక్కోసారి గుండెలు నొప్పి వస్తుంది, ఆడటం ఆడక పడిపోతే ఎవడు జుమ్మదారి. సంటి పిల్లలని పిల్లలని చిన్న పిల్లలని ఎవరిని వేయనీయొద్దు. దయచేసి మీకు దండం పెట్టి మొక్కుతున్నా. ఒకళ్ళు ఏపిస్తే ఆర్డర్ ఇలా వేషధారిలా ఎవరైతే పిలిచి ఏపిస్తారో వాళ్ళది జుమ్మదారి, అతను పోలాగానికి ఏపించిన పోరంది కూడా జుమ్మదారి. రెస్పాండ్ తీసుకుంటేనే అప్పుడు ఏపియండి. ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లగాళ్ళకు ఆటడాకు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ ఛానల్తో నేను కుళ్ళ చెప్తున్నా, చిన్న పిల్లగాని కూడా ఆటడాకు వస్తుంది ఆ డీజే సౌండ్కి. మాకే ఒక్కొక్కసారి ఆగమైపోతుంది. చిన్న పిల్లగాని గుండె ఊపిరి ఎంత తట్టుకుంటుంది అప్పుడు. మనం అంతేందుకు ఇలా డీజే పెట్టుకుంటే బయట దావతలు ఆడుతుంటే మనకి ఏంటన్నా నిద్ర పట్టది. అది దయచేసి పిల్లగాళ్ళని పోతురాలు ఏపియకండి.
సో ఇంకొకటి అన్న, ఎట్లా అంటే ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ మిమ్మల్ని చూశాను మాంకలమ్మ టెంపుల్లో హెవీ హెవీ దండలు వేసుకొని ఆ కళ్ళలో కుంకుమ పోయింది, మీరు చాలా సఫర్ అయ్యారు. అవన్నీ ఎందుకన్నా అలా పెట్టుకొని అంత బాధపడడం?
అంటే అమ్మ అమ్మవారికి అభిషేకం అవుతుందమ్మా, మేము గావు పడతాం కదా, ఆ బొట్టు వచ్చి మా మీద ఒంటి మీద పడితేనే మాకు ఏమున్నా ఇంకా శక్తి వస్తుంది, మాకు పవర్ అనేది ఎనర్జీ అని మనకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మా మీద కూడా మేము వంద మంది మీద ఇరవగలం తిప్పుతాం, వంద మంది వచ్చి మా మీద వచ్చి కూర్చుంటుంది, మాకు వజన అయిపోతుంది.
ఓకే.
ఆ అమ్మవారి కుంకుమ అభిషేకం చేసిన కుంకుమ మన ఒంటికి తలిగితే ఆ పవర్ అనేది చెడు అనేది వెళ్ళిపోతుంది మాకు కూడా. అట్లా దాని ఆశీర్వాదమే మాకు బండారి అంటారు. మాకు మా లక్ష్మమ్మ పెడుతుంది మాకు ఎల్లకాలం ఆ తల్లి ఆశీర్వాదం ఉండాలా, అమ్మ అంకలమ్మ కూడా ఆశీర్వాదం ఉండాలా. బండారి పసుపు అంటేనే ఒక మెడిసిన్ అమ్మ అది.
అవునవును.
ఒంటిలో ఎంత నొప్పి వచ్చినా పసుపు మీద ఇట్లా, ఇప్పుడు పసుపు ఎందుకు రుద్దుతామంటే ఒంటి మీద ఏమొచ్చినా కరిచినా కూడా మాకు ఇది కాదు.
హుహు.
ప్రాబ్లం ఉంటుందమ్మా. అరే ప్రతి ఒక్క ప్రాబ్లం ఎంత ప్రాబ్లం ఉన్నా మేము వేషధారం మేము వేస్తాం.
ఓకే అన్న. మీరు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళమ్మ దగ్గర ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు పోతురాజు?
నేను ఇప్పుడు ఈ ఏడాది చేస్తే పన్నెండు సంవత్సరాలు అమ్మా గుడికి.
ఓకే. మరి మీకేమన్నా మంచిగా జరిగిందా?
బయట చాలా మంచిగా జరుగుతుంది, మంచి జరుగుతున్నాయి అమ్మా.
హ్మ్.
ఈ వేషము ఈరోజు ఈ పేరు నాకు దినేష్ ఇచ్చిండు, ఈ నర్సింగ్ పోతరాజు పేరు కూడా దినేష్ ఇచ్చిండు. రమేష్ అన్న, కామేష్ అన్న అమ్మ గుడికి ఒక పేరు నర్సింగ్ పోతరాజుని కూడా ఇచ్చిన వాళ్ళ పెద్దవాళ్ళ ఆశీర్వాదంతోనే అమ్మ. ఈరోజు ఈ గుడికి గుడికి పోతరాజు అయినంటే దినేష్, రమేష్ అన్న, కామేష్ అన్న, లక్ష్మమ్మ వాళ్ళ ఆశీర్వాదంతో ఒక బుక్కడు అన్నం అయితే తింటున్నాం మనం.
అవునన్నా. ఇంకొకటి లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్టయితే నాని అన్న పోతరాజు ఉండే.
నాని అన్న అవమ్మ, అతను సూసైడ్ కొంచెం ఫ్యామిలీలా సపోర్ట్ లేదు అతనికి, ఫ్యామిలీలో అసలు సపోర్ట్ లేదు.
సో ఆయన చని మాకు న్యూస్ తెలిసింది.
అతన్ని పెళ్లి చేసుకుని అతని వైఫ్ కూడా వెళ్ళిపోయింది. ఆ టెన్షన్ ఈ టెన్షన్ పెట్టుకుని అతను నాని నేనే భాస్కర్ ఇక్కడ ఇన్ని ఇంటర్
పోయిన ఏడాది ఇక్కడనే.
అవును.
ఇచ్చాము, ఈ ఆడ లేదు, అది కూడా బాధ ఉంది.
అవును.
ఇద్దరి స్నేహితుని ఒడగొట్టు పొడగొట్టుకున్నా అని ఒక బాధ ఉన్నది, లేదని కూడా ఒక బాధాకరం ఉన్నది. కానీ వాళ్ళని సల్లంగా చూడాలా దేవుడు అని మేము కోరుకుంటున్నాం.
ఓకే అన్న. ఇష్టం వచ్చినట్టు పోతరాజులు ఎట్లా పడితే అట్లా వేసుకుంటున్నారు. వేషధారణ మొత్తానికే చేంజ్ చేశారు. గన్నులు పట్టుకొని ఆ కార్ల మీద ఎక్కి అట్లా ఏదో ఏదో పిచ్చి పిచ్చి ట్రెండ్ అంతా తీసుకొని వస్తారు. ఎందుకు అట్లా? అమ్మవారికి తమ్ముడు అంటే ఎలా ఉండాలి, వీళ్ళు ఎలా చేస్తున్నారు? ఏ మొత్తం సినిమా యాక్టింగ్ లెక్క చేస్తున్నారు, ఎందుకు అలా?
ఒకప్పుడు పోతురాజు లేకుంటుండే అమ్మ.
ఓకే.
ఒక్క గుడ్ ఒక పోతురాజుకు చూడనీకి ఎక్కడెక్కడ పబ్లిక్ వచ్చి మూడు మూడు గంటలు నాలుగు నాలుగు గంటలు వెయిట్ చేస్తుండే ఆ పోతురాజు గురించి. అప్పుడు పోతురాజు జనాభా తక్కువ ఉండే. అప్పుడు పసుపు కుంకుమ ఈ బూది పూసుకొని వస్తుండే. ఆ గంభీరానికి ఒక విగ్గు ఎందుకు పెట్టుకుంటే అతను భయంకరంగా ఉండి ఆ భయం ఆ పోతురాజు చూడంగానే అతని మీద ఏమైనా ఉన్నా కూడా ఆ రూపాన్ని చూసి వెళ్ళిపోతుందని, అతని మీద ఏమైనా ఉన్నా కూడా ఆ హీరోలకు బెదిరిస్తేనే ఆయన జల్లుమంటాడు పాను.
ఓకే.
జల్లుమన్నప్పుడు ఆయనకు ఉన్న ఒంట్లో వెళ్ళిపోతుంది తెలియకుండా, అది అతనికి తెలియదు.
ఓకే.
అట్లా భయంకరం ఉండే. ఇప్పుడు ట్రెండ్ ఏమైపోయిందంటే ఒకప్పుడు పోతరాజు అంటే పది అడుగులు దూరం ఉంటుండే.
అవును.
ఈ జనరేషన్లో సెల్ఫీ పోతరాజు అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ ఏరియాలో నేనున్నా, అరే పలానా పోతరాజు మంచిగా తయారొస్తాడు, ఆయనతో ఒక సెల్ఫీ తీసుకుంటా అని సెల్ఫీ తీసుకుంటుండే వచ్చి. ఆ సెల్ఫీ చూసుకొని వాళ్ళు వచ్చి ఒక పలాన్ బాలాజీ నగర్ పోయి ఒక పోతరాజుతో నేను ఫోటో దిగినా అని అక్కడ డిస్టిక్లో ఊర్లో కానీ చెప్పుకుంటుండే.
అవును.
అట్లా ఒక ట్రెండ్ మారిపోయింది. ఒకప్పుడు భయంకరంగా ఉన్నప్పుడు ఇప్పుడు సెల్ఫీ పోతరాజు అయిపోయింది. వాళ్ళ మేము కూడా ఏం ఆలోచిస్తామంటే వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టకుండా ఎక్కడి నుంచో దూరం నుంచో వస్తారు కదా, సెల్ఫీ కదా, మనం రెండు నిమిషాలు ఒక సెకండ్కి ఏం కదా, వాళ్ళ హ్యాపీ మేము హ్యాపీ.
ఓకే అన్న, సెల్ఫీ ఇవ్వడం తప్పనట్లేదు, కానీ ట్రెండ్ మొత్తం పోతరాజు అనే ట్రెండే మార్చేస్తున్నారు కదా.
ఇగో కొంతమంది ట్రెండ్ అంటే ఇప్పుడు నా ఇష్టం, నేను అతని నాకు ఆర్డర్ ఇచ్చిన ఆయనకి ఆయన కొత్త విధంగా చూపాడు. ఇప్పుడు ఏమన్నట్టు ఇప్పుడు ఒక చాలా నేను రెండు సంవత్సరాలు వేసిన, అరే నువ్వు ఎప్పుడు అదే ఆట ఆడుతున్నావు, నాకు ఏదైనా కొత్తగా చూపాడు అంటే వాళ్ళు ఏం చేస్తారు, శూలాలు గన్లు అవి పట్టుకుని అది ఒక టెండ్ అయిపోయింది.
అలా ఎందుకు చేస్తారన్నా? ఇప్పుడు మన ధర్మంని మనం ఇ- ని- ఆ,
మనం అదే అమ్మా నేను ఏమంటున్నా, ఆ ధర్మాన్ని కొత్తగా కావాలంటే వాళ్ళు ఆలోచించి ఏం చేస్తారు, ఫిలింల ఇండస్ట్రీ లాగా తీసుకొని పోతున్నారు. అది తప్పు.
అవును.
ఇగో ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఏదైనా ప్రజలకు అరే కొత్తగా కనబడుతుంది గన్ను పట్టుకొని పోతురాజు ఒకటి. ఇప్పుడు గణేష్ని ఎట్లా తయారు చేస్తారు, పోతురాజు కూడా అట్లా అయిపోయింది, గణేషుని లాగానే అయిపోయింది.
అవును.
అట్లా వాళ్ళు కూడా ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఏం చేయాలి, లేదు భయ్ నాకు పోతరాజు పోతరాజు లెక్కనే ఉంటా అంటే మేము పోతరాజు లెక్కనే చేస్తాం. మనకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు మనకు అమౌంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగా తయారు కామంటాం, కానీ మన ఇష్టపూర్వకంగా చేయం కామ్మా. ఇప్పుడు నన్ను ఇంత దూరం పిలిచిన నాకు కొత్తగా కావాలా, నాకు కొత్తగా ఆడాలను, ఇట్లా ఆడొద్దు అట్లా ఆడదు అంటే డబ్బులు ఇచ్చినవాడు ఏదో చెప్తాడో అది చేయాల్సి వస్తుంది కదా, ఆ విధంగా చేయాల్సి వస్తుంది.
వాళ్ళు చెప్పినట్టు మనం చేస్తామన్నా, కాకపోతే ఇప్పుడు మన దేవుళ్ళని మనం ఇది చేసినట్టే ఉంటది కదా అన్న.
కానీ తప్పది, నేను ఒప్పుకుంటున్నా తప్పే. కానీ మనకు బయట ఆర్డర్స్ కొంతమంది కొత్త విధానం కావాలా, పబ్లిక్ కొత్త విధానం. ఇప్పుడు జనరేషన్ మారుతుంది కామ్మా, జనరేషన్ మారిన కొద్దీ అట్లా వాళ్ళు టెండు అట్లా చేస్తున్నారు. కానీ పద్ధతి ప్రకారం అది కాదు. పోతరాజు పో పోతరాజు అన్నారు, పోతలింగని అంటారు.
ఓకే.
పోతరాజు అంటే పోతలింగడు అంటే శివ అమ్మవారు ముంగడు బొడ్రాయి ఉన్నాడు పోతలింగడు అంటారు. పోతరాజుని ఎప్పుడు అన్నారు పోతలింగడే అంటారు.
అవును. అవును.
ఈ పోతరాజు వేషం కూడా శివుని రూపమే.
ఓకే.
పోతరాజు అని పేరు వచ్చింది, కానీ పోతలింగడు అంటారు మన పేరు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ ఆషాఢంలో బోనాల పండుగ వస్తుందంటేనే ఆ పోతరాజే గుర్తుంటాడు.
అవును.
ఆషాఢం అయిపోయిందంటే ఆ పోతరాజు గుర్తుండడు, నువ్వెవరో నేనెవరు అంటారు.
అవును.
మాకు ఆధారం ఏంటంటే మాకు ఆధారం ఏం లేదమ్మా. మాకు ఆర్డర్లో ఉన్నప్పుడు పోతరాజు చేసినప్పుడే గుర్తింపు, ఏషం చేసినాక కూడా గుర్తింపు లేదు.
ఓకే.
ఒకటి మమ్మల్ని గుర్తించిరి, పోతరాజుకి ఇచ్చే విలువ మాకు పోతరాజు ఇవ్వండి. మీకు ఏదైనా మంచి చెడైనా మిమ్మల్ని మీ ఇంట్లోకేం తీసినట్టే మీ కుటుంబం బాగుండాలి, పిల్ల పాపలు అందరు బాగుండాలా. మళ్ళా అరే అన్న పోతరాజు వచ్చి మంచిగా చేసిపోయినా అంటే మళ్ళా పిలిపించి మళ్ళీ మనం నీకు ఎప్పుడైతే పోతరాజు వచ్చి మంచి చేసిపోతేనే నీకు ఆ అమ్మవారు నీకు మంచి దారి చూపించినప్పుడే నీకు అర్థమవుతుంది పోతరాజు ఏ పోతరాజు మంచోడు అని.
ఓకే.
కానీ చాలా కష్టపడతామమ్మా, అమ్మవారు మాకు ఇచ్చింది మా అదృష్టము. ఈ పోతరాజు అంటే అల్లటప్ప కాదమ్మా, చాలా అమ్మవారు అంటే ఆ అమ్మవారు మొక్కినాం, మేము వేసేసినాం. ఇప్పుడు కొత్త కొత్తగా ఏం చేసినాం, పసుపు రుద్దుకుంటున్నాం, వేసినాం, ఆడినాం, మళ్ళా తెల్లారి లేవరమ్మా, నెల పదిహేను రోజులు ఎవరు, వాళ్ళకి అర్థమైతే లేదు.
అవును.
గురువు ఉండాలి దీనికి, గురువు ఉంటే, గురువు లేని గుడి విద్య, గురువు ఉంటేనే గురువు దగ్గర పోయి గురువు దగ్గర నేర్చుకొని నిబంధనలు నేర్చుకొని పసుపు ఏంది కుంకుమ ఎదురులా.
అవును.
ఒకప్పుడు మంత్రగాలు చాలా ఉండే, ఒక్కొక్క పోతురాజు కాళ్ళు లేవకుండా కింద వడబడిస్తుండే మమ్మల్ని, నెత్తురు కట్టుకొని చచ్చిపోయిన వాళ్ళు పోతురాజులు కూడా ఉన్నారు అట్లా అప్పుడుండే.
అవును.
కానీ ఈ కాలంకి మంత్రకాళి లేరు. కానీ అయినా కూడా దేవుడు ఎంత సత్యమో మా దుష్టశక్తి కూడా సత్యమే.
అవును.
వాళ్ళు చేసి దుష్టశక్తిని ఎందుకంటే అంటే చెడు చేసేటోళ్ళు వాళ్ళు.
అవును.
దేవుడు అన్నాడు మంచి చేసేటోడు.
అవును.
దాని రెండు మనం సమానం చేసుకొని దుష్టశక్తిని మనం ఎదిరించుకుంటూ పోతుంటేనే, అమ్మ ఆజ్ఞ ఉంటేనే మనం ఎదిరిస్తాం.
అవును.
అమ్మ ఆజ్ఞ లేని మనం ఏం ఎదిరియం. ఎవరు ఏ తప్పు చేసినా వాని కర్మ హండ్రెడ్ పర్సెంట్ కురుస్తాడు వాడు. ఒకవేళ పోతరాజు పేరు నాశనం చేయాలనుకున్నానుకో వాడు ఆడనే భూమికే నిలబడిపోతాడు.
అవును.
కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి మరీ దారుణం చేస్తున్నారమ్మా, మరీ దారుణం. పోతరాజు అనేది వాల్యుయేషన్ ఒక గుర్తింపు పేరుని మాకన్నా పెద్ద పెద్ద సీనియర్ పోతలు ఉన్నారు, వాళ్ళ పేరు కూడా నాశనం చేస్తున్నారు.
అవునా?
దయచేసి ఆ నాశనం చేయకండి. మీకు తెలిస్తే తెలిసినట్టు చేయండి, తెలియకపోతే గురువుల కానీ పెద్దవాళ్ళ దగ్గర పోయి తెలుసుకొని వేయండి. కానీ పోతరాజుని ఒక ఆర్డర్ తీసుకున్న ఒక జాగాలో పోయి వేసిన ఆ పోతరాజుని విలువ ఒక ఆర్డర్ ఇచ్చినా కూడా కూడా ఒక నువ్వు నన్ను పిలిచినా కూడా వాడు కూడా విలువ ఇవ్వకుండా పోతుండమ్మా పోతరాజు. ఏ పోతా అంటే ఏ సార్ ఒక బ్యాండోనికి ఇచ్చినంత విలువ, పలర్వానికి ఇచ్చినంత విలువ పోతరాజుకి ఇస్తలేరు ఇప్పుడు.
అవును. అవును.
ఎందుకలా? పోతరా నీకు ఏడున్నా కానీ ఆ పోతరాజుతోనే నీ ఇల్లు మంచిగా ఉంటుంది. నీ ఇంట్లో ఒక అమ్మవారిని తీసుకొచ్చి ఊరేగింపు చేస్తున్నంటే ఆ పోతరాజు చెయ్యి మీ మీద ఉంటే, ఆశీర్వాదం ఉంటేనే మీరు మంచిగా ఉంటారు. ఆ పోతరాజుని మీరు కలకల పెడితే మీరు చేసి ఏం పైదా, అమ్మవారు బోనం ఎక్కించి ఏం పైదా?
అవును.
చేయకండి అట్లా. పోయి గుడికి పోయి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని, కానీ పోతరాజుని టార్చర్ పెట్టకండి, పోతరాజుతోని కలకల అనిపించుకోకండి.
అవును.
ఎవరైనా కానీ మనసు పూర్తిగా ఇగో రూపాయి ఉంది అన్నా నా దగ్గర ఇది ఉంది నాకు మంచి చెయ్యి, నీకు మంచిగా అయినప్పుడు ఇంటికి పిలిపించి నీ సంతోషంగా అతను కడుపు నిండా ఒక బుక్కడు కూడిపెట్టి ఆయన కట్నంతో ఇచ్చి పంపించండి. అమ్మ ఎప్పుడు మంచిగానే చేస్తుంది, చెడు చేయదు. పోతరాజు ఎట్లనో అమ్మవారి తమ్ముడు, అమ్మవారి తమ్ముని కలక పెడితే అమ్మ కూడా నేను క్షమించేది.
అవును. క్షమించు.
ఇప్పుడు ఇంకోటి అన్నారు, గుండె సూదులతో గుచ్చుతురు, చెడ్డీలు బట్టి గుంజుతురు.
అవును.
మాకు చాలా జార జరిగినాయి అమ్మ.
అవును.
ఓల్డ్ సిటీలా మళ్ళా గొల్ల కిరికిలో వేణం.
ఓకే.
పోతరాజు అంటే ఒకరు తెలియదు, ఈరవలతో గుంజుతురు, బేళ్లతో గుంజుతురు, గుండె సూదులతో గుచ్చురు. మేము ఒకటే అనుకున్నాం, తల్లి నువ్వే దిక్కు. తెల్లారి మాకు మా మమ్మని బాధ పెట్టినోడు వాడు కూడా బాధపడతాడు.
అవును.
పోతరాజు అల్లటప్ప మనిషి కాదు.
అవును.
ఒక రూపం తీసుకొని గజ్జగట్టి పూసగట్టి అదే వేషం మీరు వేయండి. మీరు అంటారు కదా, మీరు వేసి ఒక పది నిమిషాలు ఆడండి. మేము గుండె బిగిత పట్టుకొని అమ్మ నమ్ముకొని మేము ఆడతాము.
అవును.
ఒక్క పది నిమిషాలు ఆడలేరు. ఇవి కిలో కిలో వజన్ ఉంటాయి గజ్జలు, బ్లడ్ ఆగిపోతుంది, ఇక్కడ ఆగిపోతుంది.
అవును.
సిక్స్ ఓ క్లాక్ వేస్తే తెల్ల త్రీ ఓ క్లాక్ దాకా ఆడిపిస్తారు. ఏమనంటే మీకు పేమెంట్ ఇస్తలేమా ఆడాలా. బూట్లు వేసుకొని ఆడి మా కాలు తొక్కుతుండే, మా ఏళ్ళు గోర్లు వలిగిపోతుండే.
అవును.
ఇప్పుడు పోతరాజుకి వాల్యూ ఎవరు ఇస్తలేరమ్మా. వాల్యూ ఇయ్యనోళ్ళు పిలవకండి, వేపియకండి. పోతరాజు విలువ ఉంటే, పోతరాజుని మర్యాదతో తీసుకుంటే అతను సంతోషం ఉంటే మీరు కూడా సంతోషం. ఒక అమ్మవారినే ఊరేగి తీసుకోవేటోడు అతన్ని మీరు బాధ పెడితే మీకేం ఉంటుంది?
అవును.
అంతే కదమ్మా.
ఎవరైనా కానీ ఒక పోతరాజుని బాధ పెట్టండి. ఒకప్పుడు ఆర్డర్ ముందు వేసే ముందు మంచి మర్యాద చేస్తారు.
అవును.
ఆర్డర్ బండి అక్కడ లాస్ట్ గుడి ఉందంటే ఇక్కడికి ఎవ్వడు ఒక కంటి కనబడాడు. పేమెంట్లు ముంచిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరం సంవత్సరాలు తిప్పిపించుకున్న వాళ్ళు ఉన్నారు ఇంటికి. ఒక బ్యాండ్ మాట్లాడితే యాభై అరవై వేలమ్మా, పోతరాజుకి రెండు మూడు వేలు ఎనుక వెనక ముంగడవుతుంది.
అవునన్న.
అలా ఈ జనరేషన్లో పూర్వలు దీనికి పెద్ద పెద్ద వాళ్ళ కడుపు కొడుతున్నారు.
అవును.
ఇప్పుడు అన్నారు, ఇప్పుడు గన్నులు పట్టుకు ఫ్యాషన్ అయిపోయింది.
ఫ్యాషన్ అని చెప్పేసి ఈ ట్రెండ్
ఫ్యాషన్ ఎవడు ఫ్యాషన్ తీరుగా ఉంటాడు ఎప్పుడు.
వాళ్ళకే ఇస్తున్నారు కదా నా ఆర్డర్లు ఇప్పుడు ప్రతి.
ఇయ్యని అమ్మా, ఇగో అమ్మాయితో మమ్మల్ని ఉపవాసం పెడతలే కదా.
అవును.
ఇవాళ నువ్వు ఆ టెండు ఇది తీసుకున్నావు, ఆయన ఒక్కసారి వస్తాడు, రెండుసార్లు వస్తాడు, మూడోసారి అయితే మళ్ళీ మమ్మల్ని పిలుస్తాడు కదా.
అవును.
ఇప్పుడు నేను వచ్చి నీ దగ్గర నేను మంచి ఆర్డర్ చేసి మీరు మంచిగా ఉండాలా, మేము మంచిగా ఉండాలా, నా తల్లిని మేము మొక్కుకుంటాం, నన్ను పిలిచిన వాళ్ళ కుటుంబం చల్లగా బతకాలా, మంచిగా ఉండాలని.
అవును.
ఇప్పుడు నీకు నేను మంచి మీ కుటుంబం మంచిగా ఉంటే నువ్వు మళ్ళీ నన్ను పిలుస్తావు, అంతేగా అమ్మా.
అవునన్న. అంతే.
మన చేతితో మంచిగా అయితేనే ఎవరు అరే అన్నని పిలిచిన ఈయనతో మంచిగా అవుతుందంటే నాన్న మీరు పిలుచుకుంటారు. కొత్త వాళ్ళని పిలుచుకొని ఏం చేస్తారు? కొంతమంది ఉన్నారమ్మా, పాత వాళ్ళు కూడా ఉన్నారు, వద్దు వాళ్ళతో మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇంకొకటి అయిపోయింది, ఈ గన్నులు పట్టుకుని వాళ్ళు పట్టుకున్న వాళ్ళ పేమెంట్ ఎక్కువ ఉంటుందమ్మా, మా పేమెంట్ తక్కువ ఉంటుంది. అది కూడా నేను క్లియర్ కట్ చెప్తున్నా.
అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ఫ్యాషన్ కి ఎక్కువ విలువిస్తున్నారు, రియల్ హీరో ఉన్న ఇది అదే.
చూడు పిఎస్ఎల్కు ఇస్తలేరు, ఆడ ఏమైపోతుంది, డౌన్ అయిపోతున్నాం.
అవును.
వాళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు అంటే మేము ఇంత ఇస్తున్నాం, మీరు ఇట్లా చేయాలి, ఆడ మేము అనేది డౌన్ అవుతున్నాం.
అవును.
మాకు ఏం భయం లేదమ్మా. పది మందిలో మా అమ్మ ఏది ఇయ్యాలో అది ఇస్తుంది. మమ్మల్ని అయితే ఏనాడైతే ఉపవాసం పెట్టలే ఆ తల్లి దయవల్ల. మేము ఇప్పుడు లలిత చెప్తున్నా కదా, ఇప్పుడు బయట వేసి నేను పద్దెనిమిది సంవత్సరాలు మంకలం గుడికేసి పన్నెండు సంవత్సరాలు నా గుడి తరఫు నుంచి అమ్మవారి దగ్గర నుంచి కామేశన్న రమేష్ అన్నలు కూడా మాకు ఆర్డర్లు ఇస్తారు, గుళ్ళలో పోయి ఊళ్ళలో పోయి చేసుకోరాని.
హుహు.
నేను మచిలీపట్నం దాకా వేస్తానమ్మా, దసరాకు కరీంనగర్లో వేస్తా, నేను దుర్గమాతకి వేస్తా, బొడ్రాయిలకి వేస్తా, అన్నీ వేస్తా.
హుహు.
కానీ ఒక పోతరాజుని ఒక గుర్తించి పెట్టాలని నేను కోరుకుంటున్నాను, అంతే అంతే.
గుర్తిస్తారన్న, తప్పకుండా గుర్తిస్తారు. మీకంటూ ఒక పేరున్నది, లేదని కాదు. కాకపోతే ఈ ట్రెండ్ అనేది తక్కువైతే పాత పోతరాజులు అనేటోళ్ళు అందరు గుర్తు.
ఇప్పుడు సంఘం కూడా పెట్టినమ్మా. సంఘము ఒకప్పుడు ఐదు వందల మంది ఉండే, ఇప్పుడు పద్దెనిమిది మంది పోతరా లేరు.
హ్మ్. హ్మ్.
అలా ఏమైపోయిందంటే ఈ జూనియర్లు వచ్చి సీనియర్ అని పడేసేసారు.
అవును.
ఇప్పుడు నాకు ఒక ఆర్డర్, ఇప్పుడు ఒక నేను పదివేలు మాట్లాడినా, ఏ లేదన్నా మేము వేస్తాం ఆరు వేలు ఇచ్చేయి, అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. అట్లా ఏమేమో ఏమైనా పడిపోతే అరే మా మన దగ్గర వేసారు కదా మన కూరలు కదా చలో, కానీ మేము అట్లా ఇచ్చేవాడికి అది ఇంకా పెద్దగా అయిపోతుంది. అది సంఘంలో పెద్ద మనుషులు కూడా చెప్పినా కూడా వింటలేరు.
అవును.
ఇక అప్పటి నుంచి మేము కూడా దూరం ఉన్నామమ్మ. సంఘంకి రాకేష్, చందు పైల్వాన్, గబ్బర్ సింగ్ సాయి వాళ్ళు ఉన్నారు. జర వాళ్ళ చెప్పినా కూడా మాకు ఇక ఏం అర్థమైతలేదు. ఇక మా అమ్మవారి దేవుల మన గుడి తరపు నుంచి మనకు వచ్చినాయి, మేము వేసుకుంటున్నాం ప్రతి ఇయర్. వాళ్ళ దాంట్లో మేము పోతలేం, వాళ్ళ దాంట్లో మేము దాంట్లో వస్తాం. ఏమైనా ఎమర్జెన్సీ మీటింగ్లు ఉంటే పిలుస్తారు, పోతాం, మాట్లాడతాం, వస్తాం. కానీ జనరేషన్ మారాల.
మారాలి తప్పకుండా.
ఇవాళ నా ఆర్డర్ నువ్వు తీసుకున్నావు, తక్కువ చేసినావు, రేపు నీ కింద ఉన్నోడు కూడా వచ్చి అట్లనే చేస్తే నీకు ఆ బాధ అనేది అప్పుడు తెలుస్తుంది. అట్లా చేయకండి అని నేను చెప్తున్నాను అంతే.
అవును. ఇంకొకటి ఇట్లా దేవుడు వచ్చినట్టు కూడా ఒక న్యూస్ మనం చూసాం, ఫేక్ న్యూస్. అంటే ఆమెకు దేవుడు వచ్చినట్టు అలా చేసి మొత్తం వైరల్ వైరల్ అయిపోయింది. ఎందుకు అలా వాళ్ళకి ఒకటి న్యూస్ మెసేజ్ అన్ని ఇవ్వండి అన్న.
అమ్మ దేవుడు వస్తాడు, రాడనంటే నేను ఒక సెకండ్లో వస్తాడు.
ఓకే.
భవిష్యవాణి చెప్పారు, అది అది అధికారం అమ్మవారు మనకి ఇయ్యలే. అమ్మవారు వచ్చేది పూనకం వస్తుంది, అంటే వైబ్రేషన్, బాడీ వైబ్రేషన్ అంతే, ఇంకేం లేదు. ఏదైనా బాధ ఉంది అమ్మ అంటే ఆ తల్లికి మన చెందలేదు, శాంతి కాలేదు అంటే రెండు వాక్యములు చెప్పి శాంతి అయిపోతుంది. గంటలు గంటలు చెప్పడం, గంటలు చెప్పడం అది వేస్ట్.
ఓకే అన్న, అంటే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
వాళ్ళకి ఏం లేదు, దేవుని బదలాం చేయకండి. మీకు అమ్మ ఏం మీ పైన అమ్మవారు వచ్చినప్పుడు నిజం చెప్పండి, నిజం చేసి మాట్లాడండి. అంతే.
అవును.